అరిచాను.
అన్నం వార్చావా?
పచ్చడి లేదు, అయిపోయిందా? ఎంత బాగుందన్నా, బాగుందా? అక్కడ బ్రాహ్మణ.
అమ్మాయి వెలిగించొచ్చు కదా.
అసలు ఉడికిందా అన్నం?
అమ్మ సెకండ్ అమ్మ.
ఏదమ్మా? అమ్మో నా చెప్ప.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరొక బ్యూటిఫుల్ విలేజ్ బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అత్తయ్యగారి ఇంట్లో నా మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ని షేర్ చేస్తాను. విలేజ్ వ్లాగ్స్ ఇష్టపడే వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చాలా బాగా నచ్చుతుంది. మార్నింగ్ 6 o'clock అవుతుందండి. ఇక్కడ ఎందుకో తెలీదు, ఎర్లీ మార్నింగ్ 5, 5:30 ఆ టైంకే మెలకు వచ్చేస్తుంది. విలేజ్ కాబట్టి ఎర్లీగా నిద్రపోతారండి ఇక్కడ అందరూ. అండ్ చాలా ఎర్లీగా 4, 4:30 ఆ టైంకే నిద్రలేస్తారనమాట. సైకిల్ మీద వెళ్తుంది కదండి తను, నా పెద్ద కూతురు, అంటే మా తోటి కోడలు గారి అమ్మాయి అనమాట. ఇంకా సాహితీ సాత్విక్ ఉంటే పిల్లలందరూ కూడా ఎక్కువగా ఇక్కడే ఉంటారండి. సో నైట్ ఇక్కడే పడుకుంది, మార్నింగ్ నిద్ర లేచి వెళ్తుంది అనమాట వాళ్ళ ఇంటికి. ఇంక ఇది మా మావయ్య గారి బైక్ అండి. ఎప్పుడు కూడా మెట్ల దగ్గర గుమ్మం దగ్గరే ఉంటుంది. మావయ్య గారు ఉన్నప్పుడు అక్కడే ఉండేది, ఇప్పుడు కూడా అక్కడే ఉందన్నమాట. మావయ్య గారి జ్ఞాపకార్థంగా ఆ బండిని మేము అలా ఉంచుకున్నాము. మనుషులు లేకపోయినా సరే కొన్ని జ్ఞాపకాలు మన మనసులో అలాగే ఉండిపోతాయి కదండి. సాహితీ సాత్విక్ వచ్చినప్పుడు వాళ్ళ తాతయ్య ఆ బండి ఎక్కించుకుని వాళ్ళిద్దరిని ఊరంతా తిప్పేసేవారండి. సాహితీ సాత్విక్ ఇద్దరికి కూడా మావయ్య గారి ఆ బండి అంటే చాలా ఇష్టం. ఇప్పటికీ దానిపైన కూర్చుని ఆటలాడుకుంటూ ఉంటారు. ఇంకెక్కడ మార్నింగ్ లేచిన వెంటనే వాకిట్లో కల్లాపు చల్లి ముగ్గు పెట్టి ఇంకా గదులన్నీ నీట్గా తుడిచేసి బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మార్నింగ్ 6:30, 7 ఆ టైం కల్లా బ్రేక్ఫాస్ట్ రెడీగా ఉండాలండి. సాహితీ సాత్విక్ ఇద్దరు కూడా ఇక్కడ మార్నింగ్ ఎర్లీగానే నిద్రలేస్తారు. అలాగే శబరి అమ్మమ్మ, అత్తమ్మ వీళ్ళు కూడా మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ కొంచెం తొందరగానే చేసేస్తారనమాట. నైట్ డిన్నర్ తొందరగా చేసి పడుకుంటారండి ఇక్కడ. మార్నింగ్ ఎర్లీగా నిద్రలేస్తారు, ఎర్లీగా బ్రేక్ఫాస్ట్ చేసేస్తారు. సో లంచ్, డిన్నర్ ఇవన్నీ కూడా కొంచెం మనకంటే కూడా ఎర్లీగానే చేస్తారు విలేజ్ కాబట్టి. ఇంకా మన శబరి అమ్మమ్మ మార్నింగ్ లేచిన వెంటనే స్నానం చేసేసి ఇంకా ఇంట్లో నమస్కారం చేసుకున్న తర్వాత బయటకు వచ్చి సూర్య నమస్కారం చేసుకుంటుంది. అలాగే తులసి కోట దగ్గర కూడా ఈ విధంగా నమస్కారం అవి చేసుకుంటుంది అనమాట. నేను చాలా విలేజ్ వ్లాగ్స్లో అమ్మమ్మ మార్నింగ్ రొటీన్ చూపించాను కదండి. అమ్మమ్మ పనులన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం, లైన్ ప్రకారం చేసేసుకుంటుంది. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత వెంటనే వంట అయితే స్టార్ట్ చేసేస్తుంది.
వంట అయిపోయింది అమ్మమ్మ?
అన్నం అరిచాను.
అన్నం వార్చావా? ఏం కూర?
ఇగో ఉల్లిపాయలు కొస్తున్నాయి కదా, టమాటాలు ఇగో పచ్చి వండుకుని
పచ్చి టమాటాలు ఎండ్రాయిలు వేసి వండుతున్నావా? ఆహా.
పిండి గారి కాసిన చట్నీ కోసుకొచ్చిన వాళ్ళేమో వదిలేస్తున్నారు.
ఆహా.
నాకు ఇష్టమై సంతలో తెచ్చి ఉప్పులం కాలేదు వాటిని.
చూసారు కదండి, అమ్మమ్మ బ్రేక్ఫాస్ట్ చేసిన వెంటనే వంట అయితే స్టార్ట్ చేసేసింది. మేము ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదండి. మేము బ్రేక్ఫాస్ట్ చేసి వంట మొదలెట్టే టైంకి అమ్మమ్మ లంచ్ కూడా చేసేస్తుందనమాట.
ఆ బాబా నీకు వస్తాయా?
అంత ఫాస్ట్గా అమ్మమ్మ తన పనులన్నీ కూడా తను చేసేసుకుంటుంది. అమ్మమ్మ వండుకునే కూరలన్నీ కూడా చాలా రుచిగా ఉంటాయండి. పుల్ల పుల్లటి కూరలన్నీ, అంటే నోటికి రుచిగా ఉండే కూరలన్నీ కూడా వండుకుని తింటుంది. అమ్మమ్మ కూరలన్నీ కూడా కొంచెం పాతకాలం పద్ధతిలో ఉంటాయండి. అమ్మమ్మ కూర కోసం మేము అందరం కూడా పోటీ పడుతూ ఉంటాము. ఇంకా నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇక్కడ కుకింగ్ అయితే స్టార్ట్ చేశాను. లాస్ట్ వీడియోలో అత్తమ్మకి హెల్త్ బాగాలేదు అని చెప్పాను కదండి. చాలామంది అత్తమ్మకి ప్రజెంట్ ఎలా ఉందండి, అత్తమ్మను అలా చూసి మాకు కూడా చాలా బాధగా ఉంది అన్నారు. ప్రజెంట్ అత్తమ్మ హెల్త్ చాలా బాగుందండి. స్టాండ్ పట్టుకుని మెల్లగా నడుస్తున్నారు. అత్తమ్మ తొందరగా రికవరీ అవ్వడానికి ఎటువంటి ఫుడ్ తినాలి ఏంటి అనేది కూడా కామెంట్ చేసి చెప్పారు. కామెంట్స్ పెట్టిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. మీ అందరి ప్రేమ అభిమానం నాపై ఎప్పుడు ఇలాగే ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఏం కర్రీ అత్తయ్య?
కూర దొండకాయ ఫ్రై, అలాగే మన పెరట్లో తోటకూర కాడలు, పచ్చిరొయ్యల పులుసు.
టమాటాలు
అబ్బా.
ఇంక ఈరోజు లంచ్లోకి దొండకాయ ఫ్రై, అలాగే మా పెరట్లో తోటకూర ఉందండి. తోటకూర కాడలు పచ్చిరొయ్యలు రెండు కలిపి పులుసు ప్రిపేర్ చేస్తుంది మా ఆడపడుచు. ఇంక ఇక్కడికి వస్తే మా ఆడపడుచు వాళ్ళు మేము ఇంకా అందరం కలిసే ఉంటామండి. అందరం కలిసే ఒకే చోట వంట చేసుకుని తింటాము. మేము ఇక్కడ ఉన్నన్ని రోజులు డేస్ అన్నీ కూడా చాలా హ్యాపీగా గడిచిపోతాయి. ఇంక ఇక్కడ మేము వంట స్టార్ట్ చేసాం కదండి, మన శబరి అమ్మమ్మకి లంచ్ కూడా అయిపోతుంది అనమాట. అమ్మమ్మ చాలా తొందరగానే భోజనం చేసేస్తుందండి. మార్నింగ్ టైంలో
ఎంత బాగుందో.
చిన్నది పెట్టు.
11:30 12 ఆ టైంకి భోజనం చేసేస్తుంది. నైట్ డిన్నర్ 5:30 6 ఆ టైం కల్లా తినేస్తుంది అనమాట.
పచ్చడి ఏదో అయిపోయిందా? ఎంత బాగుందో.
అది చాలా మంచి పద్ధతి అండి. అమ్మమ్మ ఇప్పటికీ హెల్తీగా ఉండడానికి తన ఫుడ్ హ్యాబిట్స్, టైమింగ్స్ కూడా ఒక కారణం అన్నమాట.
బాగుందా?
బాగుంది.
సో అమ్మమ్మ కూరలన్నీ కూడా నోటికి చాలా రుచిగా పుల్ల పుల్లగా ఉంటాయి అన్నమాట.
ఏం కొంచెం చెబుతావా?
మాకు ఇంట్లో ఏ కూరలు ఉన్నా సరే అమ్మమ్మ ఏం కూర వండుకుందా అని మేము చూస్తూ ఉంటాము. ఇంకెక్కడ తోటకూర కాడలు పచ్చిరొయ్యల పులుసు మాడపడుచు ప్రిపేర్ చేస్తుంది. దీనికోసం ఒక 2 ఆనియన్స్, కొంచెం జీలకర్ర, ధనియాలు వీటిని మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేసుకుందండి. ఆ ఆనియన్ పేస్ట్ని ఆయిల్లో బాగా మగ్గపెట్టుకున్న తర్వాత పచ్చిరొయ్యలు వేసుకోవాలి. పచ్చిరొయ్యలు క్లీన్ చేసుకున్న తర్వాత వాటిల్లో ఉండే వాటర్ అంతా కూడా ఎగిరిపోయే వరకు ఒక్కసారి స్టవ్ పైన పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. ఆ విధంగా ఉడికించుకున్న పచ్చిరొయ్యలు ఇందులో వేసుకున్న తర్వాత ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న తోటకూర కాడలు, అలాగే నేను ఒక అరటికాయ కూడా కట్ చేశాను అనమాట, అది కూడా వేసేసింది. నెక్స్ట్ అందులో స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. అంటే ఉప్పు, కారం, పసుపు అవన్నీ వేసుకున్న తర్వాత తగినంత చింతపండు పులుసు కూడా వేసేసి కుక్కర్ విజిల్ పెట్టేసి ఒక్క విజిల్ రాణిస్తుందండి. ఈ విధంగా ఒక విజిల్ వేయించుకుంటే అవన్నీ కూడా కొంచెం మెత్తగా ఉడికిపోతాయంట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని జస్ట్ ఒక్క విజిల్ రానిస్తే అన్నీ కూడా ఈవెన్గా కుక్ అవుతాయండి. అంతకంటే ఎక్కువ విజిల్స్ వస్తే కనుక అవన్నీ కూడా పేస్ట్ పేస్ట్ అయిపోతాయి అన్నమాట. జస్ట్ ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. ఇంక ఇక్కడ నేను యూపీ తీసుకువెళ్ళడం కోసం టమాటా నిల్వ పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నారండి. ఇవి 6 కేజీల టమాటాలు అనమాట. వీటిని నీట్గా క్లీన్ చేసేసి ఎండలో పెట్టారు. అలాగే ఈ పచ్చడిలోకి కారం కూడా కావాలి కదండి, పచ్చికారం. సో దానికోసం ఎండుమిరపకాయలు కూడా ఎండలో పెట్టారనమాట. బయట ఎండ అయితే మామూలుగా లేదండి, చాలా ఎండగా ఉంది, చాలా ఉక్కపోత కూడా ఉందన్నమాట. ఇప్పుడే ఎలా ఉంది, ఇంకా మే మంత్ వస్తే ఇక్కడ ఎలా ఉంటుందో అసలు. ఈ ఇయర్ ఎండలు ఎక్కువగా ఉంటాయి, అలాగే ఉక్కపోత, వడగాల్పులు ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి అని అంటున్నారండి. అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి, లిక్విడ్స్ ఎక్కువగా తీసుకోండి. ముఖ్యంగా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి, వాళ్ళకు కూడా ఎక్కువగా లిక్విడ్స్ ఇస్తూ ఉండండి. ముఖ్యంగా ఈ ఎండలో పిల్లల్ని తిరగనివ్వద్దు, ఆడుకోనివ్వద్దండి. పిల్లల్ని అయితే ఈ ఎండలో చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకొక 15 డేస్లో ఇక్కడ కూడా సమ్మర్ హాలిడేస్ ఇచ్చేస్తారు కదండి, ఇంకా వాళ్ళని ఆపడం చాలా కష్టం.
తను తల్లి, తను తను హాఫ్ డే స్కూలా?
లోపలికి లోపలికి.
స్కూల్లో భోజనం చేసావా? ఏం పెట్టారు మీ రోజు?
పులిహోర.
పులిహోర.
అదొకటే నా అన్నం పెట్టలేదు ఇంకా.
హాఫ్ డే అని కొంచెం కొంచెమే పెడుతున్నారేంటి పులిహోర? అన్నం, కూర, పప్పు ఏం లేదా?
పులిహోర రోజు, పలావ్ రోజు.
ఇప్పుడు సాత్వికాల కోసం వచ్చేసింది. మరి మీ అమ్మ వెతుక్కుంటుందేమోనే, నువ్వు ఇంకా రా,
అసలే నో ఛాన్స్.
నెగ్గుతుందంటే నాకు కదా ఇక్కడ ఉంటుందని తెలుసు దానికి.
షాప్లో ఉంటుందేమో.
రాత్రి ఇక్కడ అన్నం ఇక్కడ తిన్నది కదా,
వీళ్ళ ఆనందం ఇప్పుడు వీళ్ళకి ఆనందం.
ఆడుకుందామని ఇక్కడ ఆనందం అంటుంది.
అడుగుదు అమ్మా, తను నాకు గిఫ్ట్ ఉంచింది కదే, నాకు తెలుసు కదా తీసుకపోతే.
అమ్మో, నీకు గిఫ్టా?
నాకు వచ్చింది చెప్పొద్దు ఎవరికి.
దేనికి బాబోయ్, ఏంటి బర్త్డే గిఫ్టా?
కాదు కదా, కాదు కదా, కాదు.
చిన్నమ్మ మీ గిఫ్ట్లు ఇవి, మీ బర్త్డే గిఫ్ట్లా? ఇప్పుడు ఓపెన్ చేస్తారా?
అది నాది.
రేపా?
ఈరోజు
రేపు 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 కదా మీ బర్త్డే.
రేపు కానీ ఈరోజు. అమ్మా
ఇది స్కూల్ నుంచి వచ్చేసిందంట మీకోసం.
అమ్మా ఇది ఓపెన్
సరే సరే ఆడుకోండి, ఫోన్ తీసేయండి అమ్మా.
అమ్మా, ఓపెన్ చేస్తా. అమ్మా ఓపెన్ చేస్తాను.
అమ్మ తను జగన్ మన బర్త్డే చేసుకుంటామేంటి?
వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత అప్పుడు కేక్ కట్ చేద్దరు కానీ, ఓకేనా?
అప్పటిగా ఆ ఓపెన్ చేసి చూసా.
జాను అక్క, తను చెల్లి అందరూ వచ్చిన తర్వాత.
అమ్మ గిఫ్ట్ అట్ట.
తను బనానా తీసుకో తను, అక్కడ ఉంది చూడు అక్క చెల్లికి తల్లి.
మా ఆడపడుచు వాళ్ళు, మా తోటి కోడలు వాళ్ళు అందరూ కూడా మా ఇంటికి దగ్గరలోనే ఉంటారండి. ఇంకా మేము వస్తే సాహితీ సాత్విక్ కోసం ఇంకా పిల్లలందరూ ఎక్కువగా ఇక్కడికే వస్తూ ఉంటారు. మేము ఉన్నన్ని రోజులు ఇంట్లో కొంచెం సందడిగా హడావిడిగా అలా ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ తోటకూర కాడలు పచ్చిరొయ్యల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇక్కడ కుక్కర్ ఒక విజిల్ వచ్చిందండి. ఒక విజిల్ వచ్చిన తర్వాత ఈ విధంగా కొంతసేపు ఈ పులుసు కొంచెం దగ్గర పడే వరకు ఉంచుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే చాలా చాలా రుచిగా ఉండే తోటకూర కాడలు పచ్చిరొయ్యల పులుసు రెడీ అవుతుంది. ఈ తోటకూర కాడలతో సేమ్ ఇదే విధంగా పచ్చిరొయ్యలు వేసి మనం ఇగురు కూడా పెట్టుకోవచ్చండి. అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రమే ఇటువంటి కర్రీస్ తింటూ ఉంటాను నేను. ఎందుకంటే యూపీలో ఈ విధంగా తోటకూర కానీ తోటకూర కాడలు ఇటువంటివి ఏవి కూడా దొరకవు. ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రమే ఇటువంటి కర్రీస్ తింటూ ఉంటాను. ఇంకా రేపు సాహితీ సాత్విక్ పుట్టినరోజు కదండి. ఇంకా వీళ్ళిద్దరి పుట్టినరోజు అంటే మాకు చాలా పెద్ద పండగ అన్నమాట. ఇంటి చుట్టూ కూడా నీట్గా కడిగేసి మార్నింగ్ ముగ్గులు పెట్టేశాము. ఈ బ్యాక్ సైడ్ అంతా కూడా ఇవి మన శబరి అమ్మమ్మ పెట్టిందండి. ఈ ముగ్గులన్నీ మన శబరి అమ్మమ్మ ముగ్గులు అనమాట. ఇంకా ఫ్రంట్ సైడ్లో మార్నింగ్ నేను కుళాయి వస్తుందండి 9 o'clockకి. ఆ టైంలోనే ఫ్రంట్ సైడ్లో అంతా కూడా కడిగేసి నేను ముగ్గులు పెట్టేశాను. అలాగే సాహితీ సాత్విక్ వాళ్ళ బర్త్డే రోజున అంటే రేపు ఊర్లోకి అమ్మవారు కూడా వస్తారండి. మా ఊరి గ్రామ దేవత అంకాలమ్మ అమ్మవారండి. రేపు అంకాలమ్మ అమ్మవారిని నడివీధిలోకి తీసుకొచ్చి నిలబెడతారండి. ఒక 1 మంత్ ఇక్కడ అమ్మవారికి పూజలు చేసిన తర్వాత 1 మంత్ తర్వాత అంటే ఏప్రిల్ మంత్ ఎండింగ్కి జాతర జరుగుతుందండి. ఊర్లో జాతర చేసి అమ్మవారిని మళ్ళీ తీసుకువెళ్ళి దేవస్థానంలో పెడతారనమాట. చాలా బాగా జరుగుతుందండి జాతర అవన్నీ కూడా. బట్ మేము ఎవ్రీ టైం ఆ జాతర అవన్నీ కూడా మిస్ అవుతూ ఉంటాము. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరికి భోజనం తినిపించిన తర్వాత మేమందరం కూడా కూర్చుని భోజనం చేసేసాం. ఇంక ఇక్కడ టమాటో నిల్వ పచ్చడి కోసం టమాటాలన్నీ కూడా క్లీన్ చేసి తుడిచేసి ఎండలో పెట్టాం కదండి. ఇంకా ఈ టమాటాలు కట్ చేస్తున్నాను నేను. మన శబరి అమ్మమ్మ అత్తమ్మ కూడా నిల్వ పచ్చళ్ళు బాగా ప్రిపేర్ చేస్తారండి. ఇంకా ఇటువంటి పని ఏదైనా ఉంటే కనుక, అంటే పచ్చళ్ళు పని కానీ ఇంట్లో ఏదైనా పని ఉందనుకోండి, మన శబరి అమ్మమ్మకి అస్సలు నిద్ర పట్టదనమాట. ఆ పని తొందర తొందరగా కంప్లీట్ చేసేసుకోవాలి. ఈ టమాటో నిల్వ పచ్చడి అమ్మమ్మ ఏ విధంగా ప్రిపేర్ చేస్తుంది అనేది క్లియర్గా వీడియో అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నాను. అది కుదురుతుందో లేదో చూడాలండి, ఎందుకంటే ఇది ఇన్స్టెంట్గా పెట్టేసే పచ్చడి కాదనమాట. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత వాటిని ఈ విధంగా ఒక ప్లాస్టిక్ కంటైనర్లో వేసేసి అందులో తగినంత ఉప్పు, చింతపండు వేసి ఒక 2-3 డేస్ పక్కన పెట్టేయాలంటండి. అప్పుడు వాటిలో ఉండే వాటర్ అంతా కూడా బాగా సెపరేట్ అయిపోతుంది కదా. అండ్ తర్వాత తీసి ఎండలో పెడతారు. అమ్మమ్మకి తొందర ఎక్కువ అండి, నేను వీడియో తీసే వరకు కూడా ఆగదనమాట. తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతుంది. అందుకే వీడియో పెట్టడం కుదురుతుందో లేదో అని అంటున్నాను, బట్ వీడియో
ప్లానింగ్ ఏమైందమ్మా పొయ్యా?
ఇప్పుడు దాకానే వెలిగించింది.
తీయడానికి అయితే ట్రై చేస్తాను.
ఇక అత్త ఇంక వాచడానికి వచ్చి
ఏదే ఉడికింది అసలనే? తీ ఒకసారి.
అది
అమ్మాయి వెలిగించొచ్చు కదా.
అసలు ఉడికింది అన్నం?
ఉడకలే.
కర్మ కర్మ. అరే అరే అరే,
వాచ్ చేస్తాను.
కాలిపోయిందా?
వాచ్ ఉడకలేదా? వాచ్ చేస్తుంది.
కాలిపోయిందా? చూడు, కాల్ చేస్తాను కాదు.
గిన్నె మాడిపోయింది అనవసరంగా.
అయితే
ఈజీ కూరలు ఉండాలి, అన్నం అయితే ఉడకదు కానీ
మరి ఆ పొయ్యి ఎత్తు ఉండాలి ఇంకా.
మరి పెట్టచ్చు కదా.
మళ్ళీ గోల్ చేయను అంటారు.
కూర్చో దుర్గా.
ఇంక ఇక్కడ చూసారు కదండి, పిల్లలందరూ కలిసి వంటలు చేస్తున్నారు. మా సత్య కూడా వాళ్ళతో కలిసి ఆడుకుంటుంది. ఇంక ఇక్కడికి వస్తే సాహితీ సాత్విక్ ఇద్దరు కూడా ఫుల్గా ఎంజాయ్ చేస్తారు, బాగా ఆటలాడుకుంటారు. ఇంకా ఈవినింగ్ టైంలో నేను ఆవు పేడతో కల్లాపు చల్లుతున్నానండి. రేపు పొద్దుట అమ్మవారి గుమ్మంలోకి వస్తారు కదా, ఇంకా అందరూ చక్కగా ఈ విధంగా ఆవు పేడతో కల్లాపు చల్లుకుని పెద్ద పెద్ద ముగ్గులు పెట్టుకుంటారు ఈరోజు. ఇంకా రేపు మార్నింగ్ సాహితీ సాత్విక్ బర్త్డే కూడా ఉంది కదండి, సో అందుకని మార్నింగ్ హడావిడి అయిపోతుందేమో అని ఈవినింగ్ టైంలోనే నేను ఇక్కడ కల్లాపు చల్లి ముగ్గులు పెట్టేస్తున్నాను. నాకు ఈ విధంగా వాకిట్లో ఆవు పేడతో కల్లాపు చల్లడం, ముగ్గులు పెట్టడం ఇవన్నీ కూడా చాలా చాలా ఇష్టమైన పనులు అన్నమాట. యూపీ వెళ్ళిన తర్వాత ఇవన్నీ కూడా నేను చాలా చాలా మిస్ అవుతున్నానండి. యూపీలో ఈ విధంగా ఎవరు కూడా కల్లాపు చల్లుకోవడం కానీ ముగ్గులు పెట్టుకోవడం కానీ ఎవరు చేయరు అనమాట. అక్కడ ఎవరు ముగ్గులు పెట్టుకోరు, తల్లో పువ్వులు కూడా పెట్టుకోరు. నేను చాలా వీడియోస్లో చెప్పాను కదండి. ఇంకా వాకిట్లో కల్లాపు చల్లిన తర్వాత ఒక చిన్న ముగ్గు అయితే పెట్టాను. ఎందుకంటే ముగ్గు పెట్టకుండా వాకిలు దాటకూడదు అంటారు కదా, కొన్ని సెంటిమెంట్లు ఉంటాయి కదండి. అందుకని ఒక చిన్న ముగ్గు పెట్టి డాబా పైకి అయితే వచ్చాను. సో డాబా పైన పిల్లలందరూ కూర్చొని మెహందీ పెట్టుకుంటున్నారు. ఫస్ట్ ఇక్కడ మా సాహితమ్మ రెండు చేతులకి మెహందీ పెట్టించుకుంటుందండి. ఎందుకంటే రేపు పొద్దుట బర్త్డే కదా, అందుకని కొంచెం స్పెషల్గా కనిపించాలి కదా. మా సత్య మెహందీ చాలా బాగా పెడుతుందండి, మెహందీ డిజైన్స్. ఇంకా పిల్లలందరినీ కూర్చోబెట్టి వరుసగా అందరికీ పెడుతుందనమాట. నేను పెళ్లి కాకముందు ఈ మెహందీ డిజైన్స్, ముగ్గులు ఇటువంటివన్నీ కూడా చాలా బాగా పెట్టేదానండి. మా ఇంట్లో ఎవరి మ్యారేజెస్ అయినా సరే నన్నే పిలిచేవారు అనమాట మెహందీ పెట్టడం కోసం. అండ్ ఇప్పుడైతే చాలా వరకు ఆ మెహందీ డిజైన్స్, పెద్ద పెద్ద ముగ్గులు ఇవన్నీ కూడా మర్చిపోయానండి. ఏ పనైనా సరే మనం రెగ్యులర్గా చేస్తూ ఉంటేనే అది మనకి గుర్తుంటుంది కదా.
ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత ఇంకా మనకే మెహందీ పెట్టుకునే అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఇంకా యూపీ వెళ్ళిన తర్వాత ఏంటంటే ఇంకా వాకిట్లో కల్లాపు చల్లుకోవడం కానీ ముగ్గులు పెట్టుకోవడం ఇటువంటిది ఏమీ లేదు కదండి. ఇంకా చాలా వరకు ముగ్గులు మర్చిపోయాను, ఇంకా మెహందీ డిజైన్స్ ఇటువంటివన్నీ కూడా మర్చిపోయాను అనమాట. ఇంకా డాబా పైకి వస్తే చాలా బాగుంటుందండి. మా ఇంటి చుట్టూ కూడా పచ్చని చెట్లు, ఇళ్ళ మధ్యలో ఉంటుందండి మా హౌస్ అయితే. ఇంకా పైకి వస్తే చూడటానికి భలే అందంగా ఉంటుందన్నమాట. చల్లగా గాలి కూడా వేస్తుంది. లాస్ట్ వీడియోలో మీ హస్బెండ్ రాలేదేంటండి, ఆయన కూడా వచ్చుంటే బాగుండేది అని ఒకరిద్దరు అన్నారు. నేను ఆల్రెడీ జర్నీ వ్లాగ్లో చెప్పాను కదండి, ఆయన కూడా రావాలి అని టికెట్ తీసుకున్నారు. అయితే లాస్ట్ మినిట్లో ఒక అర్జెంట్ పని ఉండటం వల్ల ఆయన జర్నీ అయితే క్యాన్సిల్ అయిందండి. ఒక 1 వీక్లో అయితే వస్తాను అన్నారు. ఎప్పుడు వస్తారు అనేది క్లారిటీగా తెలీదు. 1 వీక్లో అయితే వస్తారు. రేపు సాహితీ సాత్విక్ వాళ్ళ బర్త్డే ఉంది కదండి. బర్త్డే ఇలా చేయాలి అలా చేయాలి అని చాలా ప్లానింగ్స్ అయితే వేసుకున్నాము. ఎందుకంటే సాహితీ సాత్విక్ ఇద్దరిది ఒకటేసారి బర్త్డే, ఒకటేసారి సెలబ్రేట్ చేస్తాం కదండి. ఇంకా వాళ్ళ పుట్టినరోజు అంటే మాకు చాలా పెద్ద ఫెస్టివల్ అన్నమాట. అందరూ ఉండాలి, అందరూ ఒకే చోట ఉండి సెలబ్రేట్ చేసుకోవాలి అని అనుకుంటాము. ఈసారి ఆయన లేరు కదా, కొంచెం బాధగానే ఉంది. ఆయన వచ్చుంటే ఇంకా బాగుండేది. బట్ కొన్నిసార్లు ఇలా జరుగుతూ ఉంటుంది, తప్పదు కదండి.
నీ పేరేంటి?
గుణసూయ.
గుణసూర్య. ఎలా రాయాలమ్మా?
GUNA.
GUNA గుణ.
కాదు, ఇంకా ఉంటది.
ఇంకా ఉందా?
GYYA
G
Gunasurya.
ఏ గుణసూర్య, GUNA GYUA అంటే గుర్తుపెట్టుకో సత్య, వాడి పేరు అలాగే రాయాలి చెప్తున్నాను. అమ్మా నీ పేరు ఇక్కడ రాయాలా? నీ పేరు ఇక్కడ రాయాలా? ఏమని రాయాలి చెప్పు సత్యక్కకి చెప్పు.
Gunasuryha.
G
GUNA
GUNA గుణ. తర్వాత సూర్య అలాగా?
G
అయ్యే ఉండు బే. జి
GYA
GYA అంటే సత్య గుర్తుపెట్టుకో. గుణ
Surya. Gunaja.
గుణ సూర్య స్పెల్లింగ్ GYA, ఓకేనా? అలాగే రాయి వీడికి.
సత్యక్క సత్యక్క, నా మాట విను.
అమ్మా సూర్య స్పెల్లింగు SURYA, SURYA
ఇక్కడ స్పైడర్ మ్యాన్ ఇది. SURA
RYA Gunasurya.
YA Gunasurya.
అన్నయ్య పేరేంటి చెప్పు, అన్నయ్య పేరేంటి?
అన్న పేరు నాకు తెలియదు పేరు.
ఇక్కడ క్యూట్ క్యూట్గా మాట్లాడుతున్నాడు కదండి, తను మా తోటి కోడలు వాళ్ళ బాబు అన్నమాట.
ఇంకా సాహితీ సాత్విక్ వాళ్ళు ఉంటే వాళ్ళందరూ కూడా ఎక్కువగా అంటే పిల్లలందరూ కూడా ఎక్కువగా ఇక్కడే ఉంటారండి వాళ్ళతో ఆడుకోవడం కోసం. ఇంకా అందరూ కూర్చుని పైన మెహందీ పెట్టుకుంటున్నారు. ఇంక ఇక్కడ నేను వాకలు కొంచెం ఆరిన తర్వాత ముగ్గు పెడుతున్నాను. చెప్పాను కదండి, ఇది వరకు అంటే పెళ్ళికి ముందు నేను చాలా పెద్ద పెద్ద ముగ్గులు పెట్టేదాన్ని. వాకిట్లో అందరికంటే పెద్ద ముగ్గు నాదే ఉండాలి అని పోటీలు పడి మరీ పెట్టేదాన్ని అనమాట. ఇప్పుడైతే చాలా వరకు ముగ్గులు మర్చిపోయానండి, కానీ చూస్తే మాత్రం పెట్టేస్తాను. ఈ విధంగా వాకిట్లో ఆవు పేడతో కల్లాపు చల్లుకుని ముగ్గు పెడితే చాలా బాగుంటుంది కదండి. ఆవు పేడ క్రిమి సంహారిని అనమాట. వాకిట్లోకి క్రిమి కీటకాలు, పాములు, పురుగులు లాంటివి కూడా గుమ్మంలోకి రాకుండా ఉంటాయి. అలాగే ఈ విధంగా వాకిట్లో కల్లాపు చల్లి ముగ్గులు పెట్టుకుంటే ఆ ఇంటికి ఒక అందం వచ్చేస్తుందండి. చాలా కలగా ఉంటుందన్నమాట ఇల్లు. అలాగే ఒక పాజిటివ్ ఎనర్జీ కూడా ఉంటుంది. ఇంక ఇక్కడ నేను వాకిట్లో అందంగా ముగ్గులు అయితే పెట్టేశానండి. నా ముగ్గులు ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేసి చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా సాహితీ సాత్విక్ వాళ్ళ పుట్టినరోజు వ్లాగ్ కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారండి. నెక్స్ట్ వ్లాగ్ సాహితీ సాత్విక్ వాళ్ళ బర్త్డే వ్లాగ్ అనమాట. అది మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. సాహితీ సాత్విక్ ఇద్దరిని చాలామంది విష్ చేశారండి. మీ బ్లెస్సింగ్స్ కూడా అందించారు. అందరికీ చాలా thanks. Next video మాత్రం అస్సలు మిస్ కాకుండా చూడండి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దండి. మరొక మంచి విలేజ్ బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.